తెలంగాణ సమగ్ర శిక్ష సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఝాన్సీ సౌజన్య. ఈరోజు మేమందరము చలో అసెంబ్లీ అనేది కార్యక్రమము ఎందుకు పెట్టామంటే మేము శాంతియుతంగానే పెట్టాము. గతంలో మాకు గత ప్రభుత్వం కూడా 10 సంవత్సరాలు మమ్మల్ని ఇలానే మోసం చేసింది. కాంట్రాక్ట్ అనే పదం అనేది లేకుండా చేస్తామని చెప్పేసి అన్నారు. కానీ 10 సంవత్సరాలు అలాగే నమ్మి మోసపోయాము. ఎలక్షన్స్ ముందు మళ్ళీ సమ్మె చేసినప్పుడు కూడా ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు వచ్చి హామీ ఇవ్వటం జరిగింది. మేము వచ్చినటువంటి 100 రోజుల్లోనే మీ సమస్యను మేము సాల్వ్ చేస్తాము, రెగ్యులర్ చేస్తాము, మిమ్మల్ని సచివాలయానికి పిలిచి మాట్లాడతామన్నారు. కానీ ఇంతవరకు ఎటువంటి స్పందన లేదు. మేము శాంతియుతంగానే మమ్మల్ని గుర్తించండి, సమగ్ర శిక్ష ఉద్యోగుల్ని రెగ్యులర్ చేయండి, అప్పటి వరకు మీకేమన్నా బడ్జెట్ ప్రాబ్లం ఉంటే మినిమం టైం స్కేల్ అన్నా ఇప్పించండి అని అడుగుతున్నాము. కానీ మేము ఎంత శాంతియుతంగా ర్యాలీగా వచ్చినా కానీ మమ్మల్ని అక్కడి వరకు కూడా వెళ్లకుండా మమ్మల్ని అరెస్ట్ చేయటం అనేది జరిగింది. ఇది మా ఆవేదన తెలపడంలో భాగమే. మెయిన్ మా యొక్క డిమాండ్స్ ఏంటంటే రెగ్యులర్ చేయడము, మాకు హెల్త్ కార్డ్స్ ఇవ్వడము, రిటైర్మెంట్ బెనిఫిట్స్ అనేవి ఇవ్వాలి, పీటీఐలకు కూడా 12 నెలల వేతనం అనేది ఇవ్వాలి, లేడీస్కి ఉపాధ్యాయులకు ఇచ్చేటటువంటి అన్ని రకాలైనటువంటి సెలవులు మాకు కూడా వర్తింపచేయాలని గవర్నమెంట్ని డిమాండ్ చేస్తున్నాము.
అన్న కవర్గండి. అన్న, నా పేరు అనిల్ చారి అన్న. నేను గత 18 సంవత్సరాలుగా సమగ్ర శిక్షలో కంప్యూటర్ ఆపరేటర్గా వర్క్ చేస్తున్నాను. కానీ ఇప్పటివరకు గత ప్రభుత్వం మనకు